కొన్ని తేదీల్లో పుట్టిన వారికి లవ్, రిలేషన్షిప్ పార్ట్నర్ను మోసం చేసే లక్షణాలు ఉంటాయని numerology చెబుతోంది. వీరు లవర్ను మోసం చేస్తారు. కొన్నిసార్లు వివాహేతర సంబంధాలు సైతం పెట్టుకుంటారు. సంఖ్యాశాస్త్రంలో ఏ ఏ నంబర్లు వర్తించే వారు ఇలాంటి మోసపూరిత వైఖరితో ప్రేమికులను మోసం చేస్తారో తెలుసుకోండి. నంబర్ ఐదు. నెలలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడవ తేదీలలో జన్మించిన వ్యక్తులకు ఈ సంఖ్య వర్తిస్తుంది. వీరికి అడ్వెంచర్స్ అంటే ఇష్టం. ఏదైనా ఎమోషన్ను బలంగా కోరుకునే వైఖరి వీరి సొంతం. అందుకే రిలేషన్షిప్లో కమిట్ అయినా కూడా ఇతరుల వద్ద కొత్తదనం, ఉత్సాహం కోసం వెతకవచ్చు. నంబర్ ఆరు. నెలలో ఆరు, పదిహేను, ఇరవై నాలుగవ తేదీల్లో జన్మించిన వ్యక్తులపై ఈ సంఖ్య ప్రభావం ఉంటుంది. వీరు దయగల వ్యక్తులు. పార్ట్నర్పై చాలా కేరింగ్ ప్రదర్శిస్తారు. కాని ఇతరుల భావోద్వేగ అవసరాలను తీర్చడానికి కూడా ఎక్కువ కృషి చేస్తారు. ఎందుకంటే వీరు మానసికంగా సంతృప్తి చెందరు. అందుకే ఎమోషన్స్ షేర్ చేసుకునే వారితో కనెక్ట్ అయ్యేందుకు లవర్ను మోసం చేస్తారు. వివాహేతర సంబంధాలు పెట్టుకోవడానికి సైతం వెనుకాడరు. నంబర్ ఎనిమిది. నెలలో ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరవ తేదీలలో పుట్టిన వ్యక్తులకు ఈ సంఖ్య వర్తిస్తుంది. వీరిలో విజయం, అధికారం కోరుకునే కోరిక, అందుకు తగిన మోటివేషన్ ఉంటాయి. ఈ మోటివేషన్ కారణంగా పెళ్లి, సంబంధాల పరిధులను దాటి ఆలోచిస్తారు. ఎగ్జైట్మెంట్, అవగాహన కోసం చూసే ఆటిట్యూడ్తో ఇతరులకు కనెక్ట్ అవుతారు. నంబర్ తొమ్మిది. నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడవ తేదీల్లో పుట్టిన వారికి ఈ సంఖ్య వర్తిస్తుంది. వీరు చాలా కేరింగ్ పర్సన్స్. రిలేషన్షిప్ విషయంలో ఆదర్శవంతమైన వ్యక్తులు. అయితే వీరు భాగస్వామితో పాటు ఇతరులతో సంబంధాలు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎమోషనల్ కనెక్షన్ కోరుకుంటూ తమకు సెట్ అయ్యే వారితో కలిసిపోతారు.